మనము ఛాయ తాగితే గ్లాసులు మైలవడి పోతాయంట. మనము మొక్కితే దేవుడు మైమగోలు పోతాడంట. మనము మొక్కితే దేవుడు మైమగోలు పోతాడంట. మనము గుల్లె కడుగు పెడితే గుడినే వెలివేస్తారంట. గాలి పీల్చి వదులుతున్నాము, గాలిని కూడా వెలివేస్తారా? అరే గాలి పీల్చి వదులుతున్నాము, గాలిని కూడా వెలివేస్తారా? వెలిగే పొద్దుల తిరుగుతున్నాము, పొద్దును కూడా వద్దంటారా? గాలికి గంగకు లేని అంటు మనం అంటుకుంటే మరి ఎందుకుంటదిరా? అందుకోరా, అందుకోర గుతు పందుకో ఈ దొంగల ఎర్మేటందుకు. తల ఎత్తిత గర్వమంట, తలదించిత ధర్మమంట. తెల్లబట్ట గడితే నేరం, తెలివే మన పాలిట శాపం. తెల్లబట్ట గడితే నేరం, తెలివే మన పాలిట శాపం. గుళ్ళు మనకు వేరేనంట, బల్ల చదువు తేడానంట. అగ్రకుల స్త్రీలను చూసితే అంగాంగము నరుకుతారంట. స్త్రీలను అవమానించితే శిక్షించుట న్యాయమే కాని, స్త్రీలను అవమానించితే శిక్షించుట న్యాయము కాని, ఇదే కారణము మనము చూపితే, ఇదే కారణము మనము చూపితే నేళ్ళు వాళ్ళ తలలెన్ని రాలవలే. అందుకోరా, అందుకోర గుతు పందుకో.